మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. మహావతార్ నరసింహ ఈ సినిమా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే థియేటర్లో ఉంది, వెళ్ళి చూడండి. చాలా తక్కువ ధరకే టికెట్ కూడా విక్రయిస్తున్నారు. ఏ పెద్ద స్టార్ హీరోలు లేరు, తెలిసిన పెద్ద పేర్లు కూడా లేవు సినిమాలో. కేవలం గ్రాఫిక్స్తో తీసిన సినిమా. సాక్షాత్తు భగవత్ సాక్షాత్కారమే కలుగుతోంది థియేటర్లో. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఈ సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా మీ సర్కిల్లో ఉంటే వెళ్ళి మాట్లాడండి, వాళ్ళు కూడా అదే మాట చెప్తారు. సినిమా ఒక్కొక్క సీన్ వస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. మనం నేరుగా త్రీ డీ, మీరు కుదిరితే త్రీ డీలో చూస్తే నరసింహస్వామి మన ముందే గనక ఆయన సాక్షాత్కారం ఇస్తే ఎట్లా ఉంటుందో ఆ అనుభూతి కలుగుతోంది. ఎంత గర్వంగా ఉందంటే మన భారతదేశం మనం నమ్మే విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైన నరసింహస్వామి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి కథను గ్రాఫిక్స్ ద్వారా తీసిన అద్భుతమైన సినిమా ఇది. అసలు ఈ సినిమా వస్తుందని చాలామందికి తెలియదు, వచ్చిన తర్వాత కూడా చాలామందికి తెలియదు. కేవలం ఒక సినిమా చూసి వచ్చిన ఒక వ్యక్తి మరొక వ్యక్తికి చెప్పడం, అలా మౌత్ పబ్లిసిటీతో సూపర్ హిట్ అయ్యి థియేటర్లన్నీ ఫుల్ అయిపోతున్న సినిమా ఏమైనా ఉంది అంటే మహావతార్ నరసింహ. ఎంత అద్భుతమైన సినిమా అంటే అసలు ఒక సినిమా హిట్ అవ్వడానికి ప్రాపర్గా కథ అండ్ దానికి తగ్గట్టు గ్రాఫిక్స్ తీయగలిగే సత్తా ఉంటే ఏ హీరోలు ఎవ్వరితో పనిలేదు, ఏ పబ్లిసిటీతో పనిలేదని ప్రూవ్ చేసిన సినిమా. ఇందులో ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు స్టోరీ మనందరికీ తెలుసు. ఎందుకంటే భక్త ప్రహ్లాద ఈ తరం చూడలేదేమో కానీ ముందు తరాల వాళ్ళందరూ చూశారు. కొంచెం భక్తి మార్గంలో ఉన్న వాళ్ళైతే ఆ పాత భక్త ప్రహ్లాదను ఈ తరం పిల్లలకు భగవంతుడి మీద భక్తి కలగాలని ఆ సినిమా చూపించారు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ పాతకాలం సినిమా కదా బోర్ అని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పిల్లలకి మన ధర్మం మీద మన భక్తి మీద వాళ్ళకి నమ్మకం కలిగించాలి, దేవుడి మీద నమ్మకాన్ని కలిగించాలంటే ఆలస్యం చేయకండి, స్కూళ్ళను డుమ్మా కొట్టించండి, టీనేజ్ పిల్లలు ఉంటే కాలేజీలను డుమ్మా కొట్టించైనా సినిమాకి తీసుకువెళ్ళండి. ఒక్కసారి థియేటర్ లోపలికి వెళ్ళిన ఫీలింగ్కి వచ్చేటప్పుడు ఫీలింగ్కి సంబంధం ఉండదు. ఇప్పటికే యూట్యూబ్ సోషల్ మీడియా షేక్ అవుతుంది. థియేటర్లో భక్తితో కళ్ళకు నీళ్లు తెచ్చుకొని త్రోట్ ఏడుస్తున్న ఆడియన్స్ని చూస్తున్నాం మనం. ఒక్కసారి థియేటర్కి వెళ్ళొచ్చిన మీ పిల్లలంతా బయటికి రావడం విష్ణు భక్తితో బయటకు వస్తారు. అంత అద్భుతంగా చూపించారు. ప్రహ్లాద క్యారెక్టర్, భక్త ప్రహ్లాద చూసిన వాళ్ళకి ఎలా అయితే జీవితంలో మర్చిపోరో, ఇప్పుడు ఈ నరసింహస్వామి సినిమా చూస్తే చూసిన వాళ్ళు ఎవరు, ముఖ్యంగా పిల్లల మనసుల్లో అయితే శాశ్వతంగా ఆ నరసింహస్వామి భక్త ప్రహ్లాద భక్తి కళ్ళకు కట్టినట్టుగా గుండెల్లో మిగిలిపోతుంది. వాళ్ళు భక్తి మార్గంలోకి వస్తారు. ముఖ్యంగా కృష్ణ భక్తిలో ఉన్న వాళ్ళు, కృష్ణ కాన్షియస్నెస్లో ఉన్న వాళ్ళైతే ఈ సినిమా కోసం క్యూ కడుతున్నారు. అందరూ చూడాల్సిన సినిమా. కేవలం భక్తి, హిరణ్యకశిపుడు, నరసింహస్వామి, హిందూ ధర్మం ఇది మాత్రమే కాదు, ఒక టూ త్రీ అవర్స్ మనం ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ కావాలని సినిమా లవర్స్ కూడా వెళ్ళండి. ఎందుకంటే అన్నిటికీ అతీతంగా రివ్యూవర్స్ అంతా ఫస్ట్ టైము పెయిడ్ ప్రమోషన్స్ చేస్తారు, లేకుంటే బయాస్డ్గా చెప్తారనే టాక్ ఉంటే వాళ్ళంతట వాళ్ళు వాలంటీర్స్గా బయటకు వచ్చి సినిమాను పొగుడుతున్నారు. ఒక్కొక్క సన్నివేశాల్లో ముఖ్యంగా నాగుపాముతో చంపించాలని చేసే ప్రయత్నం కానివ్వండి, last climax fifteen minutes to దాదాపు ఎయిటీన్ మినిట్స్ ఉంటుంది. నరసింహస్వామి స్తంభంలోంచి రావడము, హిరణ్యకశిపుని చంపడం, అమ్మా అసలు అదైతే ఇంకా మన మన మనం నరసింహస్వామి ఎదురుగా నిలబడ్డ ఫీలింగ్ వస్తుంది. ఇంత మంచి సినిమా, అసలు ఎటువంటి ప్రమోషన్స్ లేవు, మూవీ టీం కూడా ఏం పిఆర్ మెయింటైన్ చేయలేదు, ఎవరికి తెలియదు, పెద్దగా యాడ్స్ లేవు, ప్రమోషన్స్ లేవు, ఏమీ లేవు. డైరెక్ట్గా థియేటర్స్లోకి వచ్చింది. ఇప్పుడు థియేటర్స్ ఫుల్ అవుతున్నాయి, ఇంకా థియేటర్స్ కావాలని ఆడియన్స్ అడుగుతున్నారు. ఇంత మంచి సినిమాను, మహావతార్ నరసింహ సినిమాను మీరు ఎవ్వరు మిస్ అవుతే చాలా, అంటే థియేటర్లో చూడకుండా కనుక మీరు ఎప్పుడైనా రేపు ఫ్యూచర్లో ఎప్పుడో ఓటీటీలో వస్తుందనుకుంటే మాత్రం మీరు నిజంగా భగవంతుడు సాక్షాత్కరిస్తారా అంటే కూడా మిస్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇంతగా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, వాలంటీర్గా చెప్తున్నారు అందరూ. మీ ఇంటి దగ్గర వాళ్ళు, మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తుంటే ఒక కాల్ చేయండి, నిజమేనా ఈ సినిమా గురించి ఇంత చెప్తున్నారు, ఇంత ఉందా, వెళ్ళొచ్చా, వర్తా అని అడగండి. అండ్ టికెట్లు కూడా వందల వందలు లేవు, నూట తొంభై రెండు వందల లోపే ఉంది. మీ పిల్లలతో వెళ్ళండి, ఫ్యామిలీతో వెళ్ళండి. అసలు ఈ ఈ సినిమా ఉన్న టూ త్రీ అవర్స్ మీ లైఫ్లో మెమొరబుల్ డేగా ఉండబోతుంది, లైఫ్ లాంగ్ గుర్తు ఉంచుకునే సినిమా అవుతుంది. నిజంగా మరొక్కసారి చాలా గర్వంగా అనిపిస్తుంది అంత గొప్ప సినిమా వచ్చినందుకు. ఖచ్చితంగా మీరంతా వెళ్ళి చూడండి.